ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా అమరావతి నగర్లో మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు శ్రీనివాస్ గారు, లోకేష్ గారు, అల్లాబక్ష్ గారు మరియు మా మండల సౌత్ జోన్ మండలం అధ్యక్షుడైనటువంటి మహబూబ్ బాషా గారికి, జనరల్ సెక్రటరీ కిరణ్ గారికి, అలాగే రఘు వైస్ ప్రెసిడెంట్ రఘు గారికి, వీరన్న ఓబీసీ మోర్చా వైస్ ప్రెసిడెంట్, మిగతా వాళ్ళందరికీ కూడా అంటే
ఆటో ఫోన్ చేస్తే ఆటో వస్తుంది.
అంటే మా సోదరుడు మాతో పాటు పార్టీలో చేరినటువంటి పద్దెనిమిదో వార్డు కౌన్సిలర్ చిన్న గారికి, మహిళా మోర్చా అధ్యక్షురాలు ఉషారాణి గారికి, మీ అందరికీ కూడా పేరు పేరున నేను అంటే పిలవగానే కార్యక్రమానికి వచ్చేందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా వార్డులో కూడా పెద్ద ఎత్తున ప్రజలు అంటే యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషదాయకం. మన వార్డులో ఇలాగే ఐకమత్యంతో ఉండి ఈరోజు జెండా ఆవిష్కరణే కాదు, అలాగే మా వార్డులో కొత్తగా ఈరోజు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే మొన్న మొన్ననే మేము ఇచ్చాం రిప్రజెంటేషన్, మేము గుడి కట్టుకోవాలి, స్థలం కేటాయించమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మేము ఒక విగ్రహాన్ని కూడా పెట్టుకున్నాం. ఆ కార్యక్రమం కూడా ఉండి ప్రజలకు వచ్చి తక్కువగా పాల్గొన్నారు. అయినా కూడా ముగ్గు ముందు ముందు తప్పకుండా మంచి మంచి కార్యక్రమాలు చేస్తాం. తప్పకుండా మా అమరావతి నగర్ వార్డును అభివృద్ధి చేసుకుంటాం. మా యొక్క ప్రజల యొక్క సహాయ సహకారాలు ఇలాగే ఉండాలని ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మా మేస్త్రి, మాకు సీనియర్ అమరావతి నగర్లో వీరన్న, రాము ఇలాంటి వారి సహాయ సహకారాలు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా పేరు వెల్లాల మధుసూదన శర్మ, బీజేపీ నాయకులు. భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, భారత్ మాతాకి.